ఓం నమో రంగనాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం శివ పరివారంలో అత్యంత శక్తివంతమైన మరియు ప్రముఖుడైన దేవుడి గురించి తెలుసుకుందాం. అతడే కాలభైరవుడు. ముందుగా మీరు ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను ఆన్లో పెట్టుకోండి. దీని ద్వారా మేము చేసే వీడియోలు మీకు త్వరితగతిన చేరుతాయి. ఈ వీడియోని లైక్ చేసి కామెంట్లో ఓం నమో కాలభైరవాయ నమః అని రాయండి. శాస్త్రాల ప్రకారం ప్రతి శివాలయంలో తప్పనిసరిగా స్థాపించవలసిన దైవం కాలభైరవుడు. ఆలయంలో ఈశాన్య మూలన భైరవమూర్తిని ప్రతిష్ఠిస్తారు. పురాణాల ప్రకారం కాలభైరవుడు కేవలం శివుని అవతారం మాత్రమే కాదు, ఆయన శివుని పరిపూర్ణ స్వరూపం. త్రిమూర్తులకు వచ్చిన అహంకారాన్ని, అజ్ఞానాన్ని నివారించడానికి మహేశ్వరుడి నుదిటి నుండి ప్రత్యక్షమైన మహాశక్తి ఇది. ఈ అద్భుతమైన కథ ఎలా ప్రారంభమైందో చూద్దాం. పూర్వకాలంలో మహర్షులకు ఒక లోతైన తాత్విక ప్రశ్న తలెత్తింది. త్రిమూర్తులలో అసలు పరబ్రహ్మం ఎవరు అని. ఈ సందేహ నివృత్తి కోసం వారు త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి ఇదే ప్రశ్నను అడిగారు. అప్పుడు పంచముఖ రూపంతో ప్రకాశిస్తున్న సదాశివుడు మృదువుగా అడిగాడు, మహర్షులారా, మీకు ఇలాంటి సందేహం ఎందుకు కలిగింది? పరబ్రహ్మాన్ని నేనే అని చెప్పాడు. వెంటనే బ్రహ్మదేవుడు అందుకు బదులుగా, నేనే ఈ విశ్వమంతటినీ సృష్టించాను, సృష్టికర్తను నేను, కాబట్టి పరబ్రహ్మం నేనే అవుతాను అని అన్నాడు. అటుపక్కనే విష్ణువు స్పందించాడు. బ్రహ్మా, నువ్వు పుట్టింది నా నాభీ కమలం నుండి, నేనే నిన్ను సృష్టించాను, కాబట్టి పరబ్రహ్మాన్ని నేను. ఈ విధంగా వారిద్దరి మధ్య తీవ్రమైన వాద విషయం ప్రారంభమైంది. ఈ సమయంలో ఋషులు జోక్యం చేసుకొని చెప్పారు, మనకు ప్రమాణం చతుర్వేదాలు, ఈ వేదాలే ఆ సందేహాన్ని నివృత్తి చేయగలవు అని అన్నారు. అప్పుడు వేదాలను సంప్రదించగా ఋగ్వేదం ప్రకటించింది, సమస్త లోకాలు ఎవరిలో లయమై ఉన్నాయో అటువంటి పరమశివుడే పరబ్రహ్మం చెప్పింది. తదుపరి యజుర్వేదం ఇలా చెప్పసాగింది, దైవిక అసురిక శక్తులు పుట్టడానికి కారణమైన జ్ఞానం, ఆ జ్ఞానాన్ని ప్రసాదించేవాడే మహేశ్వరుడు, కాబట్టి ఆయనే పరబ్రహ్మం అని చెప్పింది. సామవేదం ఈ లోకాలన్నింటినీ నడిపిస్తూ తనలో తానే లీనమై ఉన్న శివుడే పరబ్రహ్మం అని వెల్లడించింది. తదుపరి అథర్వణ వేదం భక్తులందరూ భవసాగరాన్ని దాటి ఆనందాన్ని పొందడానికి ఎవరినైతే ఉపాసిస్తున్నారో అటువంటి పరమశివుడే పరబ్రహ్మం అని నొక్కి చెప్పింది. నాలుగు వేదాల సాక్ష్యాన్ని విన్న తర్వాత ప్రణవనాదమైన ఓంకారాన్ని పిలిచి నిజం తెలుసుకోవాలనుకున్నారు.
ప్రణవం ప్రత్యక్షమై చెప్పింది, ఎవరైతే శక్తి స్వరూపంతో నిరంతరం క్రీడించుకుంటారో, శక్తి ఎవరినైతే ఒక్క క్షణమైనా విడిచిపెట్టదో అటువంటి శక్తి సాక్షాత్కార మూర్తి అయిన పరమశివుడే పరబ్రహ్మం అని చెప్పింది. ఈ సత్యాలన్నీ విన్న తర్వాత విష్ణుమూర్తి మౌనంగా ఉండిపోయాడు. కానీ బ్రహ్మ మాత్రం అహంకారంతో నవ్వుతూ శంకరుడిని చూసి అన్నాడు, నువ్వు నా రెండు కనుబొమ్మల మధ్య నుండి పుట్టిన రుద్రుడివి, నన్ను స్తుతించాల్సిన వాడివి నువ్వు అని అన్నాడు. ఎన్ని చెప్పి చూసినా బ్రహ్మలో అహంకారం అనేది తగ్గలేదు. అప్పుడు శివుడు బ్రహ్మను శిక్షించాలని నిర్ణయించుకున్నాడు. ఆయన నుదిటి నుండి ఒక భయంకరమైన జ్యోతి ప్రత్యక్షమైంది. మీ ఆజ్ఞ ఏమిటి ప్రభూ అని ఆ జ్యోతి అడిగింది. శివుడు అహంకారంతో రగిలిపోతున్న బ్రహ్మ ఐదవ తలను తెంచివేయి అని ఆదేశించాడు. వెంటనే ఆ జ్యోతి ఒక ప్రచండమైన రూపం దాల్చింది. క్షణంలో బ్రహ్మ ఐదవ శిరస్సును నఖంతో నరికివేసింది. ఆ భయంకరమైన రూపమే కాలభైరవ స్వరూపం. తన పొరపాటును తెలుసుకున్న బ్రహ్మ భయంతో పశ్చాత్తాపంతో శివుని చరణాల దగ్గర పడి ప్రార్థించాడు. ఈశ్వర, అహంకారంతో నేను చేసిన తప్పును క్షమించి నన్ను రక్షించండి అని బతిమలాడాడు. అప్పుడు దయార్ద్రమైన హృదయంతో శంకరుడు కాలభైరవుడితో ఇలా అన్నాడు, నీవు కాలం వంటి ప్రకాశవంతుడివి. నీ రూపాన్ని చూసి లోకమంతా వణికిపోతుంది. కాబట్టి ఈ రోజు నుండి నీవు కాలభైరవుడిగా పూజింపబడతావు అని బ్రహ్మ శిరస్సును నువ్వు తెంచినందువల్ల నీకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. నువ్వు తెంచిన ఆ కపాలాన్ని చేతిలో పట్టుకుని 12 సంవత్సరాలు నువ్వు తీర్థయాత్రలు చేయాలి. ఆ కపాలంలో భిక్ష అడిగి తినాలి. అప్పుడు నీకు అంటిన పాపం అనేది నశిస్తుంది అని చెప్పాడు. ఎవరు నన్ను తిరస్కరించి బ్రతుకుతారో వారి మరణ సమయంలో నీవు భయంకరంగా కనిపిస్తావు. దీనినే భైరవ యాతన అంటాను. ఆ సమయంలో జీవుడు నిన్ను చూసి చాలా భయపడతాడు. కానీ ఎవరు నిన్ను భక్తితో పూజిస్తారో వారికి ఎటువంటి యాతన ఉండదు. శివాలయాలకు వచ్చి శిరస్సు వంచి నమస్కరించే వారి పాపాలను నీవు హరించే శక్తిని ఇస్తున్నాను. కాబట్టి అందరూ నిన్ను క్షేత్రపాలకుడిగా కూడా పూజిస్తారు. భక్తుల పాపాలను తినేసి వారిని రక్షిస్తావు కాబట్టి నిన్ను పాపభక్షకుడు అనే నామంతో కూడా పిలుస్తారు. పరమ పవిత్రమైన కాశీ క్షేత్రానికి నిన్ను అధిపతిగా నియమిస్తున్నాను. ఇలా పరమశివుడు అనేక వరాలు, అధికారాలు ప్రసాదించాడు. కాలభైరవ ఉపాసన అనేది చాలా ప్రాచీనమైనది. శాస్త్రాల ప్రకారం భైరవుణ్ణి పూజిస్తే గ్రహదోషాలు, అకాల మరణ భయాలు తొలగిపోతాయి. ఆయురారోగ్యాలు, సంపదలు సిద్ధిస్తాయి. మంత్రతంత్ర సాధనలలో ఏదైనా చేయాలంటే ముందుగా కాలభైరవుని అనుమతిని తీసుకోవాలి. సాక్షాత్తు శివుడే కాలభైరవ రూపంలో సంచరిస్తున్నాడని పురాణాలు చెబుతున్నాయి. కాలభైరవుడు కుక్కను వాహనంగా చేసుకున్నాడు. కుక్క అంటే విశ్వసనీయత, రక్షణకు ప్రతీక.
కాలభైరవుడు రౌద్ర స్వరూపుడు, రక్షకుడు, దుష్టగ్రహ బాధలను తొలగించేవాడు. భైరవ రూపం చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. దిగంబరుడు, రౌద్ర నేత్రాలు, పదునైన దంతాలు, రగిలే వెంట్రుకలు, మెడలో పుర్రెల మాల, నాగాభరణాలు ఇవన్నీ ఉంటాయి. నాలుగు చేతుల్లో కపాలము, డమరుకము, త్రిశూలము, ఖడ్గము ధరిస్తాడు. మన దేశంలో ప్రత్యేకమైన కాలభైరవ ఆలయాలు చాలా తక్కువ. కానీ దాదాపు అన్ని శివాలయాల్లోనూ కాలభైరవుడు క్షేత్రపాలకుడిగా ఉంటాడు. మన దేశంలోనే కాక ఇతర దేశాలలో కూడా కాలభైరవుడిని పూజిస్తారు. నేపాల్లో కాలభైరవుణ్ణి జాతీయ దేవతగా చేసుకున్నారు. ఇండోనేషియా, థాయిలాండ్ దేశాలలో కూడా భైరవుడికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. కాలభైరవునికి నైవేద్యంగా కొబ్బరి, బెల్లము, గారెల మాలను సమర్పిస్తారు. కాలభైరవుడికి కాలమే మూలం. కాలాన్ని జయించడం అసాధ్యం. అయినా భైరవుణ్ణి ఆరాధించి కాలాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవచ్చు. గ్రహపీడలను అధిగమించి అదృష్టవంతమైన జీవితం గడపడం భైరవ ఉపాసనతో సాధ్యం అవుతుంది. పురాణాల ప్రకారం కాలభైరవుడు అష్టభైరవులుగా దర్శనమిస్తాడు. అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు. వీరితో పాటు మహాభైరవుడు, స్వర్ణాకర్షణ భైరవుడు కూడా ఉన్నారు. స్వర్ణాకర్షణ భైరవుడు ఎరుపు రంగుతో, బంగారు వస్త్రాలతో, నాలుగు భుజాలతో ప్రకాశిస్తాడు. ఆయన చేతిలో బంగారు పాత్ర ఉంటుంది. తలపై చంద్రుడు ప్రకాశిస్తాడు. ఆయనను ఆరాధిస్తే ఐశ్వర్యము, సంపద లభిస్తాయి. మీరు ఈ వీడియోని ఇక్కడి వరకు చూసినట్లయితే నేను ఇచ్చిన సమాచారం మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. మరి ఒక వీడియోతో మీ ముందుంటాను. సెలవు.